మన యొక్క పోరాటము శరీర సంబంధంగా ఉండకూడదు, లోక సంబంధంగా ఉండకూడదు, ఆత్మ సంబంధంగా ఉండాలి. పరిశుద్ధాత్మ శక్తితో మనం నింపబడితే మన పోరాటంలో మనం జయం పొందుతాము. మంచి పోరాటం పోరాడమని అపోస్తలుడైన పౌలు గారు మనకు సలహా ఇస్తున్నాడు. శరీర సంబంధంగా, లోక సంబంధంగా, ఇచ్చలతో కూడినటువంటి, దుష్టాత్మలతో కూడినటువంటి, దురాత్మ సంబంధమైన చీకటి శక్తులతో మనము ఇన్వాల్వ్ అయిపోయి ఉంటే ఓడిపోతాం పిల్లారా. వాటిని ఎదిరిస్తే ఆత్మ ద్వారా మనం జయం పొందుతాము. ఇదేనో పరిశుద్ధాత్మ దేవుడు నీతో నాతో మాట్లాడుతూ ఉన్నాడు. మీ పోరాటం ఎలాగుంది? శరీర కార్యాలు మీ లోపల ఉంటే మీరు జయం పొందలేరు. ఆత్మ కార్యాలు లోపల ఉండాలి, దేవుని సన్నిధి ఉండాలి, అభిషేకం ఉండాలి. ఆత్మతో నింపబడదాం, మన పోరాటంలో జయం పొందుదాం, ఆదరించబడదాం. ఇదేనో దేవుని వాక్యం ఉన్న ప్రతి ఒక్కరు మీ హృదయాన్ని దేవునికి ఇస్తే, మీ జీవితాన్ని దేవునికి ఇస్తే పరిశుద్ధాత్ముడు అద్భుతాలు చేస్తాడు. మీ జీవితంలో విడుదల అనుగ్రహిస్తాడు, జయాన్ని అనుగ్రహిస్తాడు.